గంగా జమున తహసీబ్ లాగా gajwel పట్టణంలో అన్ని కులాలు మతాల వారు అన్నదమ్ములుగా కలిసి ఉండే విధంగా ఒకరికొకరు కలిసి ఉండాలని gajwel pragnapur munsipal chairman Rajamouli Gupta అన్నారు. siddipeta జిల్లా gajwel పట్టణంలోని తన్జీముల్ మజీద్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన సయ్యద్ మతీన్ను ఆయన శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసమే కాకుండా పట్టణంలోని అన్ని వర్గాల అభ్యున్నతి కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని పట్టణంలో అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉండే విధంగా సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, ఐవీఎఫ్ జిల్లా అధ్యక్షుడు నేతి సంతోష్ గుప్తా, కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడు అజార్, వైశ్య సంఘం నేతలు పాల్గొన్నారు.
ఈరోజు మనందరి మిత్రుడు gajwel pragnapur మున్సిపాలిటీలో ఒక చురుకైన యువ నాయకునిగా ఉంటూ నిన్న జరిగినటువంటి తన్జీముల్ మజీద్ కమిటీ అధ్యక్షునిగా భారీ మెజార్టీతో గెలిచినటువంటి మతీన్ భాయ్ గారికి, వారికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మతీన్ గారి ఆధ్వర్యంలో వారి కమిటీకే కాకుండా gajwel పట్టణంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని సోదరభావంతో అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ మన gajwel పట్టణాన్ని అభివృద్ధిలో పాలుపంచుకోవాలని, వారికి పీరియడ్ 2 ఇయర్స్ పీరియడ్లో మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుతూ వారికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు.